ఎంఎన్ఓల నియామకం ఈ ఉత్తర్వుల ద్వారా జరిగిందన్న దాన్ని సవరించాల్సిన అవసరం ఉంది. సీనియారిటీకి విలువ ఇచ్చే విధంగా మీరు దిశానిర్దేశం విద్యాశాఖ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మరొక చిన్న విన్నపం ఉన్న అకాడమిక్ క్యాలెండర్, వన్స్ ఒకసారి అకాడమిక్ క్యాలెండర్ డిజైన్ తర్వాత దాంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు ఉండకూడదు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తర్వుల ద్వారా పదే పదే అనేక జయంతులు, ఉత్సవాలు దాంట్లో చేరి మరి ప్రధానోపాధ్యాయులు అసలు ఏ ఉత్సవం చేయాలనో ఏ ఉత్సవం చేయకూడని పరిస్థితి అవుతుంది. వాళ్ళు ఇచ్చే విద్యాధికారులు ఇచ్చేటటువంటి ఆదేశాలు పాటిస్తే సంవత్సరంలో ఒక 20-25 విద్యా దినాలు ఓన్లీ జయంతులు చేయడానికి సరిపోతుందన్న. దీనిపైన మీరు ప్రత్యేకంగా మరి ఎస్సీఆర్టీకి డిఎస్సి గారికి ఒక ప్రాతినిధ్యం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you అన్న.
Thank you Rajendrareddy గారు.
తప్పనిసరిగా రెండు చేస్తాను. నాకు నా దృష్టిలో కూడా ఉన్నది. ఎప్పటికప్పుడు మొన్న ఫిబ్రవరిలో ఏంటంటే మొన్న నేను సపోర్ట్గా సీఎంకు రాశాను, మాట్లాడుతున్నాం. వారు చెప్పినవి కూడా పరిగణలో తీసుకుని అన్నీ మనం పరిష్కారం చేసుకుంటే నా ప్రయత్నం ఉంటుంది.
Thank you sir, thank you very much.